ఉంటే దాని తర్వాత ఇంకోటి మెయిన్ సిమ్టమ్ ఎలా ఉంటుందంటే ఆ, ఆకలి తగ్గిపోయి బాడీ బాగా ఇదైపోతుంది అన్నమాట, వెయిట్ తగ్గిపోతారు ఆరేడు కేజీలు. నేను అన్నం తగ్గించానండి అంతే అది ఇది అంటారు కొంతమంది. పది కేజీలు ఎంత అన్నం తగ్గించినా అండి ఒక రెండు మూడు నెలల్లో పది కేజీలు తగ్గడం అంత సామాన్యం కాదండి. అలా తగ్గిపోయారు అంటే మాత్రం డెఫినెట్గా డౌట్ పడాలి. అంటే మీరు దానికి ఏమైనా చేసి మీరు అన్నం మానేసి గట్టిగా ఎక్సర్సైజ్ చేసి దాని జనరేషన్లో బాగా అలవాటైంది బియర్లు తాగటం, దాని తర్వాత నాన్ వెజ్లో బాగా ఎక్కువ తింటుంటారు.
ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు అంతే.
ఉమ్. ఆ, సో దానివల్ల ఏంటంటే కోలాన్ క్యాన్సర్ కూడా మోర్ కామన్ అండి. నేను ఇది లాస్ట్ మంత్ చూసినప్పుడే ఐదు క్యా- ఐదు కేసుల దాకా వచ్చినాయి మన వాళ్ళలో. ఇంకే మంత్ అవ్వలేదు యాక్చువల్లీ, ఈ మంత్. సో ఇవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి మన ఆంధ్రప్రదేశ్లో. ఇది మెయిన్గా ఈ లైఫ్ స్టైల్ వల్ల వచ్చే చే- ఆ, ఈ కాజెస్. యాభై ఏళ్ళు పైబడిన వారు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వాళ్ళకి అదేంటిది మలబద్ధకం ఎక్కువగా ఉండటం, ఆ, ఆహారం జీర్ణించకపోవటం, సహించకపోవటం, వెయిట్ లాస్ బాగా ఎక్కువ ఉండటం, పది కేజీలు ఆరు నుంచి పది కేజీలు అలాగే అలా తగ్గిపోవడం బాగా లాస్ట్ ఉండడం వల్ల సిమ్టమ్స్ మనకి ఎలా కనబడతాయి అంటే అదేంటిది యూరిన్ సరిగ్గా రాకపోవడం. యూరిన్ ఎలా అనిపిస్తుంది కానీ వెళ్ళలేరు, ఆ, అదేంటిది ఏదో అడ్డుకుంటున్నట్టు ఉంటుంది. వెళ్తారు, ముక్కవాల్సి ఉంటుంది. యూరిన్ బయటికి పాస్ చేయాలంటే ముక్కాల్సి ఉంటుంది, ముక్కితే కానీ యూరిన్ బయటికి రాదు. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే యూరిన్ పాస్ చేస్తారు, కాకపోతే ఈ జాకెట్లు కానీ లూజ్ అయిపోతున్నాయి లూజ్ అయిపోతున్నాయి. అది ఇది ఇది మీరు మెయిన్గా చూసుకోవాల్సిందండి. అండ్ నెక్స్ట్ మీకు అన్నం ఆకలి వేయట్లేదు, తిన్న అన్నం జీర్ణం కావట్లేదు, అప్పుడప్పుడు గొంతులోకి వస్తుంది, వాంతులు లాంటివి అవుతున్నాయి. ఇది స్టమక్ can stomach cancer వచ్చే సిమ్టమ్స్ అండి మెయిన్గా. సేమ్ అలాగే ఉంటుందండి సిమ్టమ్స్. కోలాన్ క్యాన్సర్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది మన ఆ, ఇదేంటి ఆరు పర్సెంట్ సిక్స్ పర్సెంట్. అది అమెరికాలో దాదాపు forty percent forty percent. Stage one stage జీరోలో క్యూర్ రేట్ హండ్రెడ్ పర్సెంట్. ఆ టైంలో కనుక్కున్నారంటే క్యాన్సర్ కణాలని అది హండ్రెడ్ పర్సెంట్. అదే స్టేజ్ వన్లో అయితే ninety five percent cure rate, stage టూలో eighty two to eighty five percent. So America వాళ్ళు దాదాపు నలభై శాతం మంది స్టేజ్ వన్లో కనుక్కుంటున్నారు, మనం సిక్స్ పర్సెంట్ మాత్రమే కనుక్కోగలుగుతున్నాం. స్టేజ్ టూలో వాళ్ళు దాదాపు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కనుక్కుంటున్నారు, మనోళ్ళు స్టేజ్ టూలో థర్టీ త్రీ, మనోళ్ళు కూడా ఇంచుమించు ట్వంటీ ఫైవ్ పర్సెంట్. కానీ మీరు లెక్కేసి చూసుకుంటే పదహారు నలభై అక్కడ ఇదేంటిది ఇరవై ఎనిమిది అక్కడ అయిపోయింది ఒక డెబ్బై ఎనభై శాతం.
ఆల్మోస్ట్. అంటే వన్ జీరో వన్ టూ స్టేజ్లోనే యుఎస్, అమెరికా వాళ్ళు కనిపిస్తుంటున్నారు. ఎందుకని? వాళ్ళకి స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంత ఆ, దిట్టంగా ఉంటుంది అండ్ వాళ్ళకి కరెక్ట్గా ఉంటుంది. మన స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటే మనకు ఆప్షనల్. మన ఇండియాలో ఆ, అదేంటిది, మనకు వ్యాక్సిన్ వేసినట్టుగా స్క్రీనింగ్ పెట్టుంటే మనం కూడా కనుక్కోవచ్చు. కాకపోతే అలా ప్రోగ్రామ్స్ లేవు. అవి వస్తుంటే బాగుండేది. ఆ, ఇప్పుడు పుట్- పిల్లలు పుట్టగానే వ్యాక్సిన్ కంపల్సరీ వేయించుకోవాలి, ఈ టీకా కంపల్సరీ ఉండాలని చెప్పేసి మనం అదేంటిది ఎంత స్ట్రెస్ చేస్తున్నామో, అక్కడ యూఎస్లో కూడా సేమ్ అలాగే కంపల్సరీ ఈ వయసు దాటిన వాళ్ళు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్కి వెళ్ళాల్సిందే.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ హరిప్రియ. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మెయిన్గా డాక్టర్ దయాకర్ సార్కి అండ్ ఈ చైతన్యపురి పార్క్ అసోసియేషన్కి ధన్యవాదాలు. మెయిన్గా ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది sugar capital of the world already అయిపోయింది ఇండియా. సేమ్ అలానే క్యాన్సర్ క్యాపిటల్ అవడానికి కూడా ఎక్కువ రోజులు పట్టదు. మెయిన్ షుగర్ అంటే అందరికీ తెలిసిన విషయమే. క్యాన్సర్ గురించి ఎక్కువ అవగాహన ఉండదు చాలా మందికి. ఈరోజు మెయిన్ థీమ్ అదే. క్యాన్సర్ అనేది ఇంతకు ముందు ఏంటంటే సినిమా నాలెడ్జ్, జనరల్గా పాపులేషన్లో ఎలా ఉంటుంది అని అంటే ఇది ఒక మహమ్మారి, ఇది వచ్చింది అని అంటే ఇంకా చనిపోయినట్టే అనుకుంటారు. కాదండి, క్యాన్సర్ is curable. మెయిన్గా స్క్రీనింగ్ స్క్రీనింగ్ ఇంపార్టెన్స్ ఏంటి అండ్ దాని లక్షణాలు ఏంటి, ఒకవేళ వస్తే ఎర్లీగా డిటెక్ట్ అయితే ఏంటి, లేట్గా డిటెక్ట్ అయితే ఏంటి, ఆడవాళ్ళలో ఏ క్యాన్సర్లు కామన్గా ఉంటాయి, మగవాళ్ళలో ఏ క్యాన్సర్లు కామన్గా ఉంటాయి, అసలు ఎందుకు వస్తుంది క్యాన్సర్, మెయిన్గా మనం ఏమన్నా నివారించుకోవడానికి తీసుకోగలిగే మార్గాలు, ఇటు ఇటువంటివి ఈరోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. మెయిన్గా ఒక అవగాహన, అందరికీ వేరే జబ్బులు అంటే కొంచెం మినిమం అవగాహన ఉంటుంది. క్యాన్సర్ పైన చాలా తక్కువ మందికి ఉంటుంది, అపోహలు ఎక్కువ ఉంటాయి. ఆ అపోహలు తీసేసి ఒక అవగాహన ఇవ్వడం కోసం ఈరోజు ఈ ఎర్లీ మార్నింగ్ సార్ మాకు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. సో thank you అండి.
ప్రభుత్వ ఉపాధ్యాయ ఈరోజు పార్క్ అసోసియేషన్ నిర్వహణ కమిటీ వారి ఆధ్వర్యంలో డాక్టర్ జి దయాకర్రావు గారి సహకారంతో క్యాన్సర్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఆధునిక జీవన విధానం, కొత్త కొత్త అలవాట్ల కారణంగా క్యాన్సర్ యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో క్యాన్సర్ ఎలా నివారించుకోవాలి, అది రావడానికి కారణాలేంటి, చికిత్సలో ఉన్నటువంటి వివిధ విధానాల గురించి మనకు అందుబాటులో ఉన్నటువంటి డాక్టర్ ఇద్దరు ఈరోజు చక్కగా వివరించారు. కాబట్టి ఈ- ఈ చైతన్యపురి కాలనీ వాసి కానీ ప్రజలందరూ ఈ క్యాన్సర్ పైన అవగాహన పెంచుకోవడంతో పాటు కొత్త కొత్త అలవాట్లు, అంటే మన ఆ ప్రకృతితో ముడిపడినటువంటి అలవాట్లను అలవాటు చేసుకుంటూ, ముఖ్యంగా ప్లాస్టిక్కి దూరంగా ఉంటూ మన జీవనాన్ని, ఆరోగ్యాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మిత్రులందరికీ మరియు ముఖ్యంగా మా దయాకర్ రావు గారికి, డాక్టర్లు ఇద్దరికీ, మా కార్పొరేటర్ అహల్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి.
Good morning to all. ఈరోజు భారతదేశంలో, పర్టికులర్లీ ఆంధ్రప్రదేశ్ మన నెల్లూరులో ఈ క్యాన్సర్ గురించి ఒక అవగాహన సదస్సు నిర్వహించాలని తలపెట్టాము. దీనికి కారణం ఏంటంటే, ఇప్పుడుండే వాతావరణ పరిస్థితుల వల్ల, లైఫ్ స్టైల్ వల్ల చాలామంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. ముఖ్యంగా లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువ వస్తుంది. దీని మీద అవగాహన కలిగించి, ప్రాథమిక దశలోనే దీన్ని కనుక్కొని సరైన పరిష్కారం కనుక తె- తెలుసుకుంటే ఎలాగైనా సరే నివారించవచ్చు అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం మేము చేశాం. Thank you.